అందరికీ నమస్కారం. నిన్న jagan రెడ్డి వ్యాఖ్యలు వింటుంటే అతని గొంతులో భయం స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే తనకి అతి సన్నిహితులైన విజయసాయిరెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఉదయభాను లాంటి వాళ్ళు కూడా తనని, తన పార్టీని వదిలి పారిపోతుంటే నేనేమైపోతానో, నా పార్టీ ఏమైపోతుందో, కార్యకర్తలు కూడా నన్ను వదిలిపోతున్నారా అనే భయం నిన్న తన మాటల్లో jagan రెడ్డిని చూస్తుంటే కళ్ళకు కట్టినట్టు మనకు కనబడుతుంది. ఈరోజు jagan mohan reddy two point O అంటూ మాట్లాడుతున్నాడు. మరి గత ఐదేళ్లు తన పరిపాలనలో రాష్ట్రాన్ని విధ్వంసం పాలు చేశాడు. రాష్ట్ర ప్రజల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేశాడు. ప్రతిపక్ష నాయకులపైన అక్రమంగా కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టాడు. పార్టీ కార్యాలయాలపైన దాడులు చేయించాడు. మహిళా రైతుల్ని ఈడ్చి ఈడ్చి కొట్టించాడు. బాబాయి గొడ్డలి పోటు, ఇవన్నీ కూడా మనం jagan రెడ్డి వన్ పాయింట్ ఓలో మనం చూసాం. దానికి తగ్గట్టుగానే రాష్ట్ర ప్రజలు కూడా jagan రెడ్డి గోబ గుయ్యమనిపించేలాగా నా వెంట్రుకు కూడా పీకలేరన్న jagan రెడ్డికి పదకొండుంచి కూర్చోబెట్టారు. ఈరోజు అలాంటి jagan రెడ్డి టూ పాయింట్ ఓ అంటుంటే jagan రెడ్డి వన్ పాయింట్ ఓలో విధ్వంసాన్ని చూసిన రాష్ట్ర ప్రజలు ఇక టూ పాయింట్ ఓలో విధ్వంసం ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోలేనంత పిచ్చోళ్ళు కాదు ఈరోజు మన రాష్ట్ర ప్రజలు. ఇంకొకటి, విలువలు, విశ్వసనీయత, చీటింగ్ అంటూ పెద్ద పెద్ద పదాలు వాడేస్తున్నాడు jagan mohan reddy. అసలు విలువలు, విశ్వసనీయత ఇలాంటి మంచి పదాలని వాడటానికి కనీసం అర్హత కూడా లేదు jagan రెడ్డి నీకు. ఎందుకంటే కనీసం కుటుంబ విలువలు కూడా లేని నువ్వు ఇంత మంచి మంచి పదాలు మాట్లాడుతుంటే ఈరోజు చూ వినటానికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఎందుకంటే నీ తల్లిని చీటింగ్ చేసావు, నీ చెల్లిని చీటింగ్ చేసావు, నీ బాబాయ్ కూతుర్ని చీటింగ్ చేసావు. ఈరోజు నీ సొంత చెల్లె రోడ్డెక్కి మా అన్న పెద్ద మోసగాడు, పెద్ద చీటర్ అంటూ గొంతు చించుకుని అరుస్తూ చెప్తుంది. ఐదేళ్లు రాష్ట్ర ప్రజల్ని చీటింగ్ చేసావు, పోలవరం నిర్వాసితుల్ని are and are package పది లక్షలు ఇస్తానని చెప్పి వాళ్ళని చీటింగ్ చేసావు, ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతుల్ని చీటింగ్ చేసావు, ఉద్యోగస్తుల్ని చీటింగ్ చేసావు, ఫీజు రీఎంబర్స్మెంట్ అంటూ స్టూడెంట్స్ని చీటింగ్ చేసావు, మహిళా సాధికారత అంటూ ఐదేళ్లు రాష్ట్రంలో మద్యం ఏరులై పారించి మహిళలు తాళిబొట్లు తెగేలాగా చేసి మహిళలను చీటింగ్ చేసావు. ఎవరిని నువ్వు చీటింగ్ చెయ్యింది? అసలు ఎవరిని వదిలిపెట్టావని నువ్వు మోసం చేయకుండా? అలాంటి నువ్వు ఈరోజు విలువలు, విశ్వసనీయత, చీటింగ్ అంటూ మాట్లాడుతుంటే రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు నీ మాటలు వినడానికి. ఇలాంటి మంచి పదాలు వాడేటప్పుడు ఒక్కసారి నీ గురించి నువ్వు ఆలోచించుకుని మాట్లాడు jagan రెడ్డి. లేదు నేను ఇలాగే మాట్లాడతానంటావా? రాష్ట్ర ప్రజలు ఏమీ పిచ్చోళ్ళు కాదు. నీ మాటల్ని అర్థం చేసుకోలేనంత తెలివి తక్కువ వాళ్ళు అయితే ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరూ లేరు. నీ వన్ పాయింట్ ఓ విధ్వంసాన్ని చూసిన వాళ్ళు టూ పాయింట్ ఓ ఏ రేంజ్లో విధ్వంసం ఉంటుందో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇలాగే మాట్లాడుకుంటూ నువ్వు వెళితే రేపు ఆ ఉన్న పదకొండు కూడా పీకి కూర్చోబెడతారు. Thank you.